సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నాయి. టిఎల్కే బుల్స్ శశాంత్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారికి కుడివైపు, గొట్టిపాటి రవికుమార్ చిలకూరు నాగేశ్వరరావు గారు, జే పంగలూరు గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారికి ఎడమవైపు ఖమ్మం జత. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో! ఆహా! పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా! ఎద్దు జమీలు అన్నప్పుడు చేట చేరాలు సహకరించాలా?
నాది travel with Nazeer.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అవి బైక్ పై ట్రావెల్ కర్తే
మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
కేరళ.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మెజార్టీ తగ్గించాయి. లైవ్లు కూడా సరిగా లేవు. భాషా ఒంగోలు లైవ్ క్లారిటీ లేవంటే చూడు ఒకసారి బయట నుంచి ఫోన్లు. ఏ బాబా మీరు సైడ్ తిరగాలందరూ కూడా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మళ్ళీ మెజార్టీ రెండు సెకండ్లు తగ్గింది, పన్నెండు సెకండ్లు మాత్రమే ఉన్నాయి. సుధాకరు కృష్ణ గారు ఇద్దరు యుద్ధం చేయాల్సిందే.
ఆహా!
లైవ్ రాదు, నువ్వు ఎంత ట్రై చేసినా నెట్వర్క్ లేదు. వేరే సపరేట్ యాప్ వేసుకున్నాను నువ్వు లైవ్కి.
రైస్ స్కోరు
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కేవలం ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉంది. గత సంవత్సరం రికార్డు మీ రికార్డును తొలగించారు. ఆ రికార్డు తొలగించాలంటే చాలా శ్రమ చేయాల్సిన అవసరం ఉంది. మీ రికార్డును తొలగించారు ఇప్పుడే కడప జిల్లా వారు.
స్టోరేజ్ లేదా?
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మళ్ళీ మూడు సెకండ్ల మెజార్టీ పెంచుకున్నాయి. కృష్ణ గారు ముందు ముసళ్ళ పండుగ.
ఎడమ వైపు గిత్త కర్నూలు గిత్త, సారీ కుడివైపు గిత్త కర్నూలు గిత్త, ఎడమ వైపు గిత్త బాపట్ల జిల్లాకు సంబంధించినటువంటి గిత్త.
బాపట్ల జిల్లా.
వేమారెడ్డి నెక్స్ట్ కార్డు రెడీ.
సార్ ఓకే, రెడీగా ఉంది, రెడీగా ఉంది. Next announcement.
పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల.